దండాలు దండాలులా జబర్దస్త్ వార్తలకైతే స్వాగతం. మంచిగున్నారా? ఇక ముందుగా వార్తలు ఒకసారి షురు చేసుకుందామా? ఉల్లా
మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ సార్ అయితే గురువారం రాత్రి కన్నుమూసిరుల్లా. ఇక సార్కైతే తొంభై రెండు ఏండ్లు ఉంటాయి. చాలా కాలం నుంచి అయితే అనారోగ్యంతో ఇబ్బంది పడుకుంటా మాజీ ప్రధానమంత్రి సార్ అయితే గురువారము శ్వాస తీసుకోవడంలో కొంచెం ఇబ్బంది అయిందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులైతే ఎయిమ్స్ హాస్పిటల్ ఉన్నది కదా, ఆ ఎయిమ్స్ హాస్పిటల్కి అయితే తరలించిరుల్లా. ఇక అక్కడనే పాపం సార్ అయితే తుది శ్వాస విడిచిండు. ఇక డాక్టర్ మన్మోహన్ సింగ్ సార్ అయితే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అయితే భారత ప్రధానిగా ఉన్నారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకట ఆర్థిక మంత్రిగా ఆయన భారతదేశంలో ఆర్థిక సరళీకరణకైతే పునాదులు వేసిందనే చెప్పాలి. ఇది ప్రపంచ స్థాయిలోనే దేశ ఆర్థిక వ్యవస్థనైతే బలోపేతం చేసిందట. తమిళనాడుకున్న చరిత్ర తమిళనాడులా శపథాలు చేస్తే ఎట్లా జరుగుతుందో మనందరికీ ఎరికేను కదనులా. ఇక తమిళనాడులో అయితే మల్లొక్క మల్క శపథాల రాజకీయం అయితే మొదలైందనే చెప్పాలి. ఈసారి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శపథం చేసిండుల్లా, డిఎంకేనైతే పదవి నుంచి దించే వరకు నేను చెప్పులే వేసుకోను, ఉత్తకాలతోటే నడుస్తా అని సార్ అయితే శపథం చేసిండు కదా. ఇక డిఎంకే ప్రజా వ్యతిరేక పాలనను నిరసిస్తూ ఆయననైతే ఇవాళ కొరడాతోటి కొరడా దెబ్బలు కూడా కొట్టుకున్నాడు. అన్నా యూనివర్సిటీ ఉన్నది కదా, గా అన్నా యూనివర్సిటీ క్యాంపస్లనైతే విద్యార్థినుల మీదనైతే లైంగిక వేధింపుల ఘటనను నిరసించుకుంటా ఆయన ఆందోళన చేసుకుంటా గిట్లా శపథం చేసి మరి కొరడాతోటైతే కొట్టుకుంటున్నాడు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మేడం అయితే సంచలనమైన వ్యాఖ్యలే చేస్తున్నదుల్లా. ఇక బీసీలకైతే రిజర్వేషన్లు పెంచకుంటేనైతే స్థానిక ఎన్నికలైతే ఎట్లా చేస్తారు అని B R S M L C Kalvakuntla Kavitha madam అయితే రేవంత్ సర్కార్ అయితే హెచ్చరిస్తున్నది.
ఈరోజు బీసీ సంఘాలతోటి మేడం అయితే సమావేశమయ్యారు. అనంతరము మాట్లాడుకుంటా స్థానిక ఎన్నికలల్లా బీసీలకైతే నలభై రెండు శాతము రిజర్వేషన్లనైతే కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లా పేర్కొన్నారు కదా. బీసీల జనాభా ఎంతో తెలియకుండా గట్ల ఎట్లా పేర్కొంటారు అని మేడం అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు అయితే అడుగుతున్నది. ఇక జనాభాల సగానికి పైగా బీసీలు ఉన్నారు, కాకపోతే నలభై రెండు శాతం ఉన్నారని కాంగ్రెస్ పార్టీ ఎట్లా నిర్ధారిస్తుంది వాళ్ళను అని అనుకుంటా మస్తు గరమైతున్నదుల్లా. ఆ ముచ్చట ఏంటంటే ఆ నలభై రెండు శాతము రిజర్వేషన్లు కల్పించకుండానే ఎన్నికలు చేస్తారా అనే అనుమానాలు కూడా మాకైతే కలుగుతున్నాయి అని మేడం అంటున్నది.
ఈరోజు రకరకాల అంశాలు మన ముందుకు వస్తూ ఉన్నాయి, వార్తాపత్రికలలో కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. అందులో ప్రధానంగా ప్రధానంగా మన లోకల్ బాడీకి సంబంధించిన స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించిందన్నట్టుగా గ్రామాలలో మరి ఎన్నికలకు సంబంధించి నిర్వహణ ఏర్పాట్లు చేయడానికి సిద్ధమవుతున్నటువంటి విషయాన్ని కూడా మనం అన్ని చోట్ల అన్ని వార్తాపత్రికలలో చూడడం జరిగింది. మరి వాళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలు పెడుతుంది ప్రభుత్వం అంటే ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉన్నటువంటి బీసీలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాన్ని స్పష్టత ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్ళడానికి వీల్లేదని చెప్పి ఇప్పటివరకు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరం కూడా కూర్చొని చర్చించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చింది ఏమని? బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాలతో పాటు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి నలభై రెండు శాతం అనేటటువంటిది ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ అనుకున్నదన్న విషయం ఇప్పటి వరకు స్పష్టత లేదు. మరి బీసీల జనాభా నలభై రెండు శాతం అని లెక్క కట్టే కన్నా ముందే వాళ్ళకి ఎట్లా తెలిసిందన్నటువంటి విషయంలో స్పష్టత లేదు. ఆనాడు ఎన్నికలకు వెళ్ళేటటువంటి హడావుల్లో చాలా వాగ్దానాలు చేసినారు వాళ్ళు, అందులో ఇది కూడా ఒకటి వాళ్ళు చేయడం జరిగింది. ఇవాళ మరి నలభై రెండు శాతం అంటే ప్రతి ఒక్కరం కూడా ఆలోచిస్తూ ఉంటే బీసీ జనాభా సగానికన్నా ఎక్కువ ఉందని రమారమి మనం చెప్తూ ఉంటాం. అంటే అది యాభై శాతం కావచ్చు, అరవై శాతం కావచ్చు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, ఎంత ఉన్నదన్నది ఎవరికి తెలియనటువంటి విషయం. కానీ నలభై రెండు శాతం అని కాంగ్రెస్ పార్టీ ఎట్లా చెప్పింది అన్నది ఇప్పటివరకు ఎవరికి అంతుపట్టని విషయం. సరే చెప్తే చెప్పారు, కానీ మరి ఆ నలభై రెండు శాతం కూడా ఇవ్వకుండా మీరు ఎన్నికలకు పోయే ప్రయత్నం చేస్తున్నారా? ఈ ప్రశ్న ఇవాళ అందరి మెదడులో కూడా ఉన్నటువంటి పరిస్థితి.
మేము తెలంగాణ జాగృతి నుండి గత సంవత్సర కాలంగా బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాలను ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. అసెంబ్లీలో పూలే విగ్రహాన్ని పెట్టాలనేటటువంటి డిమాండ్ని మేము తీసుకున్నాం. అదేవిధంగా ఇరవై వేల కోట్లు బీసీలకు బడ్జెట్ ఇస్తామని చెప్పారు. మరి మూడు సార్లు అసెంబ్లీ జరిగింది, బీసీలకు మాత్రం ఇరవై వేల కోట్లు పెట్టలేదు. మరి ఇప్పుడు స్థానిక సంస్థలు దగ్గరికి వచ్చినాయి, నలభై రెండు శాతం ఇస్తా అన్నది ఇవ్వకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం మాకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెప్పినట్టుగా నలభై రెండు శాతం ఇవ్వకుండా ముందుకు వెళ్ళే ప్రసక్తే లేదు. మిమ్మల్ని మేము వెళ్ళనీయం. ఎక్కడికక్కడ మండల కేంద్రాల్లో కావచ్చు, జిల్లాలలో కావచ్చు, అన్ని చోట్ల కూడా నిరసన ప్రదర్శనలు చేస్తాం. మీరు నలభై రెండు శాతం కాకుండా బీసీల వాటా మాట్లాడకుండా ఎన్నికలకు వెళ్తే మాత్రం కార్యాచరణ చాలా స్పష్టంగా, చాలా షార్ప్గా పెద్ద ఎత్తున రియాక్షన్ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇవాళ ఇక్కడ కలిసినటువంటి బీసీ ఎంబీసీ సంఘాలు అందరం కూడా కలిసి మాట్లాడుకున్నది ఏంటంటే, ఇవాళ ప్రభుత్వానికి మనం ఒక హెచ్చరిక జారీ చేద్దాం. మీరు చేసేటటువంటి ప్రయత్నం బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత మాత్రమే, బీసీ జనాభా ఎంతుందో తెలంగాణ ప్రజలకు చెప్పినాక మాత్రమే, దాని మీద మీరు ఎట్లా ముందుకు పోతారనే స్పష్టత ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు ఎన్నికల గురించి ఆలోచన చేయాలి. అంతవరకు స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రభుత్వం ఆలోచన చేయకూడదు. ఇది ప్రధానమైనటువంటి డిమాండ్. రెండవది, జనవరి మూడు నాడు సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉన్నది. మరి ఆనాడు ఇందిరా పార్క్ దగ్గర ఒక భారీ సభను మేము పెట్టబోతా ఉన్నాం. ఆ సభలో అన్ని బీసీ బీసీ కమ్యూనిటీస్ సంబంధించినటువంటి ప్రతినిధులు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరవుతారు. ఆనాడు ఇంకా స్పష్టంగా మా కార్యాచరణ కూడా మేము చెప్తాం. బీసీ డెడికేటెడ్ కమిషన్కి సంబంధించిన సమయం ముప్పై తారీఖు నాడు అయిపోతూ ఉన్నది. మరి ముప్పై తారీఖు నాడు ప్రభుత్వానికి వారు నివేదిక ఇస్తామని చెప్తున్నారు. ఆ నివేదిక అంశాలు బయటపడ్డ తర్వాత తప్పకుండా మూడో తారీఖు నాడు పెట్టేటటువంటి సభలో మా కార్యాచరణ ఇంకా స్పష్టంగా చెప్తాం. ఇవాళ భారతీయ జనతా పార్టీకి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కీలక నేత ఆర్కే రోజా మేడం ఉన్నది కదా, ఆ మేడం అయితే సంచలనమైన ముచ్చట్లే చేస్తున్నదులో. ఎన్నికలల్లా తప్పులు మనం చేయలేదు, మనము ఎందుకు ఓడిపోయినామంటే కూటమి ప్రభుత్వము తప్పుడు ప్రచారం చేసింది కాబట్టి మనం ఓడిపోయినామని రోజమ్మనైతే మాట్లాడింది. ఈసారి ఖచ్చితంగా మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తది అని పార్టీ శ్రేణులకైతే ఆమె ధైర్యాన్ని ఇచ్చిందనే చెప్పాలి. ఇక గురువారం అయితే నగరిలో ఒక మీటింగు జరిగింది. ఆ మీటింగులనైతే వైఎస్ఆర్సీపీ పార్టీ సమావేశం జరిగింది కదా, ఆ సమావేశంలో ఇట్లాంటి వాక్యాలనైతే ఘాటుగా మాట్లాడుతున్నది. ఈ సమావేశంలో ఈమె మాట్లాడుకుంటా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సార్నైతే ఉద్దేశించి జైల్లో పెడతావా పెట్టుకో, కేసులు పెడతావా పెట్టుకో, ఉద్యోగాలు తీసేస్తావా తీసేసుకో అని సవాళ్ళ మీద సవాళ్ళు విసురుతున్నది. ఇక మళ్ళీ మా ప్రభుత్వం వస్తది కదా, వడ్డీతో సహా తిరిగి లెక్కలు అప్పజెప్తాము. అట్లనే కూటమి ప్రభుత్వానికైతే ఆమె హెచ్చరించిందుల్లా, ఈ ప్రభుత్వం హయాంలో ఎవరెవరినైతే మీరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లనైతే మేము ఒక గుడ్ బుక్ తయారు చేసుకున్నాము. ఆ గుడ్ బుక్కులనైతే వాళ్ళ పేర్లన్నింటినీ రాసుకుంటామని, వారిని గుర్తు ఖచ్చితంగా పెట్టుకుంటామని ఆసక్తికరమైన ముచ్చట్లే చేస్తున్నదుల్లా.
మన కార్యకర్తలకి అండగా, నాయకులకి అండగా ఎక్కడ ఏ విషయం అవసరం ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మనకి అండగా నిలబడుతున్నారు. కాబట్టి కార్యకర్తలకు చెప్పేది ఒకటే, ధైర్యంగా ఉండండి. తప్పు చేసే వాళ్ళు ధైర్యంగా ఉన్నప్పుడు తప్పు చేయని మనం, సంక్షేమం అభివృద్ధి చేసిన మనం ఎందుకు భయపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీకు నియోజకవర్గంలో నేనున్నాను, జిల్లాలో కరుణాకర్ రెడ్డి గారు ఎంపీ ఉన్నారు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన పార్టీకి పోరాటాలు కొత్త కాదు.
ఇక భారతదేశంలో అయితే పెళ్లిళ్ళు జరుగుతున్నాయంటే ఎవ్వల సాంప్రదాయాలకు తగ్గట్టు వాళ్ళైతే మంచిగా మెదులుతారు. ఇక విందు వినోదాలలో పాల్గొనుకుంటా, సంగీతంలో పాల్గొనుకుంటా, ఇక డ్యాన్సులే డ్యాన్సులు తీన్మార్ స్టెప్పులతోటి అటు పిల్ల తరపునోళ్ళు ఇటు పిల్లగాని తరపునోళ్ళు బంధువులు అందరు కూడి మంచిగా సమిష్టిగా డ్యాన్సులు అయితే చేసుకుంటారు, మంచిగా సంతోషంగా ఉంటారు. ఇక దాని తర్వాత ఏం చేస్తారంటే ఇక స్టేజీల మీద పెళ్లి పిల్లగాన్ని పెళ్లి పిల్లను కూర్చోబెడతారు. ఇక ఈ తతంగానికంటే ముందు ఏం చేస్తారంటే ఇక పెళ్లి మండపం ఏదైతే ఉంటుందో ఆ పెళ్లి మండపం కాడనైతే పెళ్లి పిల్లను పెళ్లి కొడుకును కూర్చోబెట్టి వాళ్లకు మంచిగా ముస్తాబు చేసి అయితే తాళి కట్టే కార్యక్రమం అయితే జరుగుతుంది కదా. ఇక దీనికంటే ముందుగానైతే ఇగో ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెళ్లి వీడియోనైతే మస్తుగనం అంటే మస్తుగనం ట్రెండింగ్ అవుతున్నది, మస్తుగనం వైరల్ అవుతున్నదిలా. ఎందుకంటే ఆ పెళ్లికి వచ్చిన స్నేహితులైతే ఆ కొత్త దంపతులకు చేసిన పని అయితే అయ్యగారుకు నచ్చక ఏకంగా ఏం చేసిండో ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోలోనైతే ఉంటది. ఇక పెళ్లి పిల్లకు పెళ్లి కొడుకు సంబంధించిన స్నేహితులైతే ఇక అయ్యగారు కూర్చోబెట్టి వాళ్లకు కొంగు ముడేస్తాడు కదా, కొంగు ముడేసి గుండం చుట్టూ తిరగమంటే వాళ్ళ దోస్తులైతే సరదాగా సరదాగా మజాకు చేసుకుంటా కామెడీ చేసుకుంటా పూలు ఏవైతే ఉంటాయో ఆ పూలనైతే వాళ్ళ మీద ఇసురుతున్నారు. ఇక ఆ పూలు కాస్త జోకు జోకు పోయి సీరియస్ గానే గట్టిగా ఇసిరేసరికి పెళ్లి పిల్లగానికి పెళ్లి పిల్లకైతే కొంచెం గాయమైనట్టే అయినాయట. ఇక ఇదంతా చూస్తున్న అయ్యగారికి అయితే కడుపులా ఒక మంట మండుకుంటా ఇక ఏమంటున్నాడు అంటే ఇక చూడుర్రి మీరే.
Pushpa two cinema hero Allu Arjun sir మీదనైతే అమితాబ్ బచ్చన్ సార్ అయితే సంచలనమైన వ్యాఖ్యలే చేసిండని చెప్పాలి. ఎందుకంటే పుష్ప టూ సినిమా తోటైతే నేను అల్లు అర్జున్కు పెద్ద ఫ్యాన్ అయినా అని బిగ్ బిగ్ సార్ అయితే చెప్పిండు. ఇక నన్ను అల్లు అర్జున్ తోటైతే పోల్చకండి, తను నాకంటే గొప్ప నటుడు అని అమితాబ్ బచ్చన్ సార్ అయితే చెప్పిండు. ఇక Pushpa two cinema hero Allu Arjun మీదనైతే అమితాబ్ బచ్చన్ చేసిన కామెంట్లు అయితే బాగా వైరల్ గా మారినాయి. ఇక అల్లు అర్జున్ సార్ మీదనైతే తీవ్ర వ్యతిరేకత వస్తున్నది కదా. ఈ నేపథ్యంలో అమితాబ్ బచ్చన్ సార్ చేసిన వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారినాయిలా. ఇక అటు నాంపల్లి కోర్టులను అయితే హాజరు కావడం మీదనైతే ట్వీట్ ఇచ్చిండు అల్లు అర్జున్ సారు. నాంపల్లి కోర్టుల వర్చువల్ గా హాజరుగానున్న అల్లు అర్జున్ సార్ అయితే, వర్చువల్ గా అంటే ఏంటిదో అని మీరు అనుకోవచ్చు, ఆన్లైన్ ద్వారానే నాంపల్లి కోర్టుకైతే సార్ అయితే జవాబు చెప్తారట. ఇక ఈ జరిగే విచారణకైతే హాజరుగానున్నాడైతే అల్లు అర్జున్ సారు. శాంతి భద్రతల నేపథ్యంలోనైతే అల్లు అర్జున్ సార్ అయితే వర్చువల్ గా హాజరుగానున్నట్లయితే కోర్టు న్యాయవాదులు సార్లు అయితే చెప్తున్నారు. యాదాద్రి జిల్లాలో అయితే దొంగ నోట్లయితే కరెన్సీలు ఉంటాయి కదా, ఇవైతే కలకలం రేపుతున్నాయుల్లా. ఇగో కొంతమంది దుండగులైతే దొంగ నోట్లను ఎట్లా పడితే అట్లనే మూడు నాలుగు దినాల సందైతే ఇగో మారుస్తున్నారంట వంద రూపాయలు ఐదు వందల రూపాయల రూపంలా. ఇక సాధారణంగా కరెన్సీ నోట్లనైతే పోలిన విధంగా ఉండే నోట్లు ఉంటాయి కదా, ఇక గవ్వైతే డూప్లికేట్ నోట్లు అంటారు వాటిని. ఇక అవి యాదాద్రి జిల్లా చౌటుప్పలు సంస్థాన్ నారాయణపూర్ మండలంలో అయితే మూడు నాలుగు దినాల సందైతే చేతులు మారుతున్నాయుల్లా. ఇక ఈ నోట్లనైతే చిన్న చిన్న వ్యాపారులను వాళ్ళైతే చోటు చేసుకొని ఇక వాళ్ళకే ఈ నకిలీ నోట్లనైతే అంటగడుతున్నారంట. చౌటుప్పలు సంత ఉంటది కదా, ఇక సంతలనైతే చిరు వ్యాపారులు అమ్ముకునే సామాన్ల దగ్గరికి పోయి ఆ వంద రూపాయలను ఐదు వందల రూపాయల నోట్లనైతే మార్పించుకుంటున్నారు. పాపము వాళ్ళు గుర్తుపడతారా చెప్పుర్రి, గట్లా గుర్తుపట్టలేరు కాబట్టి ఈజీగా వాళ్ళకైతే ఇచ్చి పుచ్చుకుంటున్నారు సరుకులన్నీ. ఇక గిట్లనే ఒక కేటుగాడు ఏం చేసిందంటే ఐదు వందల రూపాయల కాగితం ఇచ్చి యాభై రూపాయల సరుకులు సబ్బులు గిట్లా అన్ని కొని నాలుగు వందల యాభై రూపాయల చిల్లరనైతే తీసుకొని పోయిండు. ఇక మూడు నాలుగు దినాల సంద అయితే చౌటుప్పలు డివిజన్లనైతే దుండగులు నకిలీ కరెన్సీని అయితే చలామణి చేస్తున్నారులా. ఇక వీళ్ళందరూ మార్కెట్లా గిట్లా దొంగ నోట్లను చలామణి చేస్తుంటే కొందరైతే గా దొంగ నోట్లను గుర్తించిర్రు. పాపము కొందరు గుర్తించలేక అదే నోట్లను తీసుకొని ఇప్పుడైతే లబో దిబోమని మొత్తుకుంటున్నారట. ఇక ఈ ముచ్చట కాస్త రాచకొండ పోలీస్ స్టేషన్ ఉంటది కదా చౌటుప్పల్ దగ్గర, వాళ్ళ దృష్టికి అయితే తీసుకు.
చౌటుప్పల్లో మరి నారాయణపూర్లో రెండు ఐదు వందల నోట్లు ఫేక్ కరెన్సీ ఈ ఇద్దరి దగ్గరికి వచ్చినట్లు దృష్టిలోకి వచ్చింది. ఒక అతను వైన్ షాప్ దగ్గరికి పోతే అతను వైన్ షాప్ అతను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకోటి సంతలో కూడా ఓ ఐదు వందల నోటు ఫే ఫేక్ కరెన్సీ ఒక అతను దృష్టిలోకి వచ్చి మా దృష్టికి తేవడం జరిగింది. ఎవరైనా ఫేక్ కరెన్సీ ఈ చలామణి చేసినా లేకపోతే వాళ్ళ దగ్గర ఉండి చలామణి చేయడానికి ప్రయత్నం చేసినా చట్టపరంగా చాలా నేరము, ఇది నాన్ బెయిలబుల్ సెక్షను. కాబట్టి ఎవరి దగ్గరనన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా లేక చలామణి చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్ హండ్రెడ్ కాల్కు అన్న డయల్ చేసి, లేకపోతే మన లోకల్ పోలీసుల కన్నా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని పబ్లిక్కు మనవి.
సైబర్ నేరగాళ్ళ ఆగడాలైతే రోజు రోజుకు అధ్వానంగా తయారవుతున్నాయి. ఇక వీళ్ళ పని ఏంటంటే అమాయకులైన జనాలను ఫోన్లు చేసి ట్యాపింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పైసలు వీళ్ళ అకౌంట్లోకి కొట్టించుకొని వాళ్లకు మొండి చేయి చూపెట్టుడనే చెప్పాలి. ఇక ఇప్పుడిప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్నది ఏంటిదంటే ఈ సైబర్ నేరగాళ్ళు అయితే అసలుకే ఆప్తలేరట దోసుకునుడు. ఇక ప్రభుత్వ వెబ్సైట్ నుంచి అయితే మేము ఫోన్ చేస్తున్నామని నకిలీ పేరు మీదనైతే వీళ్ళైతే ఫోన్లు చేసుడు, ఫోన్ల ట్యాపింగ్లు చేసుడు ఇట్లాంటివన్నీ కొనసాగిస్తున్నారు. ఇక కొత్తగా మేము సేవా కేంద్రాలకైతే దరఖాస్తులు అందిస్తున్నాము, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము అని చెప్పేసి జనాలకైతే ఫోన్లు చేస్తున్నారంట. ఇక హైదరాబాదు కలెక్టర్ ఆఫీసు నుంచి అయితే మేమైతే ఫోన్లు చేస్తున్నాము అని వీళ్ళు ఇట్లా చెప్పేసరికి అది చూసి చాలా మంది జనాలు అయితే ఆన్లైన్లో చదివింపులు అయితే చదివించుకుంటున్నారంట. ఈ స్కామ్ మీదనైతే స్కామ్ మీదనైతే సైబర్ సెల్ దర్యాప్తు అయితే చేస్తున్నది. ఇక నకిలీ వెబ్సైట్లనైతే బ్లాక్ చేస్తామని చెప్తున్నది. ఇక నిజంగా ఇట్లాంటి సైబర్ నేరగాళ్ళ మోసాలల్లా వీళ్ళ ఉచ్చులల్లా చాలా మంది జనాలు పడుతున్నారు. జర చూసుకొని చెయ్యుర్రి ఏ పని చేసినా, ఎందుకంటే పైసలు పుక్యానికి వస్తలేవుల్లా. ఒక్కసారి పైసలు పోయినాయనుకో మళ్ళా ఆ నేరగాళ్ళ చేతులకెళ్ళి రాబట్టుకునుడు చాలా కష్టమవుతున్నదట. మంత్రి కొండా సురేఖ మేడం అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి పోయి ఆ వెంకన్న స్వామిని అయితే దర్శించుకున్నది. కాకపోతే కొన్ని రకాలైనటువంటి సంచలనమైన ముచ్చట్లే మాట్లాడుతున్నది కొండా సురేఖ మేడము. ఇక తిరుమల తిరుపతి తెలంగాణ మంత్రి కొండా సురేఖ మేడం అయితే వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేస్తున్నది. తెలంగాణ నుంచి అయితే తిరుమలకు అధిక భక్తులు వస్తున్నారు, గట్లనే రాబడి కూడా మస్తుగానం వస్తున్నది కదా అని బాంబే వేల్చిందుల్లా మేడము. శ్రీశైలము మల్లికార్జున స్వామి దయతోటైతే రెండు రాష్ట్రాలైతే సుభిక్షంగా ప్రభుత్వాలకైతే లాభాన్ని, గట్లనే ధైర్యాన్ని, ఆర్థిక బలాన్ని కూడా అందిస్తున్నాయి అని మేడం అయితే చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు శ్రీశైలము మా గుడి లెక్క ఉండేది. దురదృష్టవశాత్తు ఏమైందంటే తెలంగాణ రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రము రెండు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అయితే శ్రీశైలము మల్లికార్జున స్వామి దేవాలయం అయితే పోయింది అని మాకు మల్లన్న మీద ఉన్న భక్తి మాత్రము మాకైతే మల్లన్న స్వామి మీద ఉన్న భక్తి అయితే అస్సలకే పోలేదు అని మేడం అయితే మాట్లాడింది.
మా దురదృష్టం ఏంటంటే, అంటే అంతకుముందు మా తెలంగాణలో అంతా కలిసినప్పుడు మాకుండేది గుడి. మేము శ్రీశైలం గుడిని విడిపోవడం వలన కోల్పోయినా కూడా మాకు ఈ భక్తి అయితే మాకు ఎప్పుడు కూడా ఉంటుంది. కాకపోతే మాకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కడుందంటే, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మా తెలంగాణ నుంచి వచ్చేటువంటి భక్తులు కొంత గత గవర్నమెంట్ నుంచి నిర్లక్ష్యానికి గురి గురి కాబడతా ఉన్నారు. ఆ విషయంలో మేము ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్తో మంతనాలు జరుపుతూ ఉన్నాము. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే కొన్ని పద్ధతులు నియమాలు పాటించేవాళ్ళు, అదే పద్ధతిలో మా ప్రభుత్వానికి కూడా వారు ఇవ్వాలని వారికి మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఒక పాజిటివ్ వేలో మేమందరం కూడా చర్చించుకొని మొన్ననే వాళ్ళ కమిటీ కూడా వేయడం జరిగింది. కాబట్టి కమిటీలో నిర్ణయించుకొని మరి తెలంగాణకు నుంచి అధిక భక్తులు వస్తారు, అధిక రాబడి కూడా వస్తుంది. మరి గతంలో మాకు అక్కడి నుంచి కళ్యాణ మండపాలు కానీ, గుళ్ళ డెవలప్మెంట్ల కోసం కానీ, కాలనీ గుళ్ళ కోసం కానీ మాకు చాలా నిధులు వచ్చేవి. మరి అదే విధంగా మళ్ళీ అక్కడి నుంచి మాకు నిధులు రావాలని కూడా వారిని కోరుతూ, ఎందుకంటే తెలంగాణలో చాలా గుళ్ళు ఎక్కువగా ఉన్నాయి, మరి ప్రాచీనమైనటువంటి గుళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, కళ్యాణ మండపాలు గ్రామ గ్రామాన కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టి టీటీడీ వారు తలుచుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు తప్పకుండా ఒప్పుకొని మా తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి మరి నమ్మకాన్ని కలిగించి మా మీద ఒక ప్రత్యేక దృష్టి సారిస్తారని ఆశిస్తూ, మరి స్వామివారికి దర్శనం చాలా బాగా అయింది. మళ్ళీ వారు మమ్మల్ని త్వరలోనే రప్పించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇగో గిలా ఇయాటి జబర్దస్త్ వార్తలు. ఇక మళ్ళీ నీ మంచి మంచి ముచ్చట్లతోటి మళ్ళొక మళ్ళా మీ ముంగటికి వస్తా.